నమస్తే, నేలతల్లి లైవ్ కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు మామిడి తోటల్లో పూత సమయం వచ్చేసింది. ఈ టైంలో ఏ చిన్న తప్పు చేసినా దిగుబడిపై పెద్ద ఎత్తున ప్రభావం చూపించే అవకాశం ఉంది. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత ఎక్కువగానే ఉంది. దీనివల్ల చీడపీడలు, పూత రాలిపోవడం లాంటి సమస్యలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మామిడి రైతుల కోసం నేలతల్లి ప్రత్యేక లైవ్ చర్చ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఇందులో senior horticulture scientist Manohar Rao గారు, అలాగే మామిడి రైతు రాములు గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రైతుల సందేహాలకు ఇక్కడ స్క్రీన్పై కనిపించే నంబర్లు కాల్ చేయొచ్చు. ముందుగా నమస్తే సార్.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి.
అలాగే రాములు గారికి నమస్తే.
నమస్కారం సార్.
ముందుగా సార్, ఇప్పుడు చూస్తే కనుక ఇప్పుడు చలి తీవ్రత ఎక్కువ ఉంది రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఇప్పుడున్న పరిస్థితిలో అంటే ఇది పూత వచ్చే సమయం, ఇంకా పూత సిద్ధమయ్యే సమయం. సో అలాంటి క్రమంలో ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది, ఏం చేయాలంట?
ఇది చాలామంది రైతులు అడుగుతున్నారండి. ఇప్పుడు మనకి ఏంటంటే ఇప్పుడు మనకి బాగా వర్షాలు పడ్డాయి, చాలా లేట్గా వర్షాలు పడ్డాయి. ఫ్లవరింగ్ ఎలా ఉంటుంది అన్నది చాలా మనకు అందరికీ చాలా భయంగా ఉండేది. కానీ ఇప్పుడు మనం చూసినట్టయితే ఫ్లవరింగ్ చాలా ఆశాజనకంగా ఉంది. కొన్ని తోటలు ఇప్పుడే మొగ్గ మీద ఉన్నాయి, ఇప్పుడే వెళ్తున్న తోటలు ఉన్నాయి, కొంచెం ఇప్పటికే పచ్చిపూత మీద ఉన్నటువంటి తోటలు ఉన్నాయి, ఇప్పుడు కొంచెం రానటువంటి తోటలు బెంగనపల్లి రకం గిట్ట తీసుకున్నట్టయితే ఇంకా రానటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే మనకి ఏంటంటే ఈ చలితోటి మనకేమవుతుంది అంటే రైతులు చాలా జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటి అంటే మనకి ఈ చలితోటి ఆ వచ్చేటువంటి పూత కొంచెం ఆలస్యమైనటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే మీకు టెంపరేచర్స్ మనకి ఈ పది డిగ్రీల సెంటీగ్రేడ్ కన్నా తగ్గినప్పుడు, అంటే మనకి ఎక్కడైతే మనకు పదిహేను డిగ్రీలు పది పద్దెనిమిది డిగ్రీలు ఉన్న దగ్గర ప్రాబ్లం ఉండకపోవచ్చు, కానీ ఈ పది డిగ్రీలు తగ్గిన దగ్గర మనకి ఏమవుతుందంటే ఆ మొగ్గ బయట రావడానికి ఇబ్బంది పడుతుంది. కాబట్టి మనకేంటంటే అది ఈ చలితోటి జరిగేటువంటి సమస్య. కానీ మనకేంటంటే దీంతో పెద్ద ఇదేం ప్రాబ్లం ఉండదు. కానీ మనకేమైతే ఎక్కడైనా పొగ మంచు కానీ లేకపోతే గిట్ట వర్ష మన అంటే మంచులాగా పడుతుంది చూడండి, అక్కడ పడినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇప్పుడు మనకి ఏంటంటే ఇటువంటి ప్ర ఇటువంటి టైంలో చాలామంది రైతులు ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు, సార్ మాకు తేనె మంచు పురుగు వచ్చింది ఏం చేయాలి, అదే కాకుండా కూడా మనకు ఈ పక్షి కన్ను తెగులు వస్తుంది, ఇట్లాంటి సమస్యలు వచ్చేటువంటి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినట్టు అవసరం ఉంది. ఎందుకంటే మనం మామిడిలో మనకు సంవత్సరం ఒకసారి పూత వస్తుంది. ఈ ఇప్పుడు మీరు చెప్పినట్టు మనకేంటంటే శరత్ గారు చెప్పినట్టు మనకేంటంటే మామిడి ఒకసారి పూతకు వస్తుంది. ఇప్పటికిట మనం జాగ్రత్తలు తీసుకోకపోయినట్టయితే, మనకి సెట్టింగ్ లేకపోయినట్టయితే మనం నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం చాలా జాగ్రత్త వహించి, అంటే మనం ఏం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, తేనె మంచు వస్తుందా, లేకపోతే పక్షి కన్ను తెగులు వస్తుందా, బూడిద రోగం వస్తుందా, అంటే ఈ సమస్యలు మేజర్గా మనకి ఈ టైంలో వచ్చేటువంటి సమస్యలు ఉంటాయి. కాబట్టి.